పల్నాడు జిల్లా గురజాలలో అమరలింగేశ్వర స్వామిని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. గత ప్రభుత్వం ఈ ఆలయానికి నిధులు కూడా కేటాయించలేదని యరపతినేని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళుతోందని తెలిపారు.
దేవస్థానంలో ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ దైద అమరలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు భక్తులు పెద్ద ఎత్తున కూడా వస్తూ ఉన్నారు. ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం అంటే ఎండోమెంట్స్, అదేవిధంగా రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, ఇరిగేషన్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా కోఆర్డినేషన్తో భక్తులకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. 2016లో వచ్చిన పుష్కరాల్లో ఈ దైదకి 6 కోట్లతో ఘాట్ నిర్మాణం, 3.5 కోట్లతోని తార్ రోడ్ నిర్మాణం, అదేవిధంగా 1,50,00,000తో లైటింగ్, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ నిర్మాణం ఇవన్నీ కూడా చేశారు. 9 సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు రోడ్డు నిర్మాణం ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా నాణ్యత ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఏ విధంగా ఆ రోజు పుష్కరాల్లో మరి దీనికి నిధులు కేటాయించి ఈ దేవస్థాన అభివృద్ధికి మరి పనిచేసామో దానికి ఉదాహరణ.